హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to Bhoomi kitchen. Today recipe tomato పచ్చడి. టమాటాలలో ఎక్కువగా విటమిన్ సి, విటమిన్ కే ఉంటాయి. ఇంకా ఈ జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ఈ పచ్చడిను డయాబెటీస్ వాళ్ళు కూడా తినవచ్చును. కావలసిన ఇంగ్రీడియంట్స్, నేను ఇక్కడ నాలుగు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనము టమాటా కట్ చేసుకునేటప్పుడు గ్రీన్ పార్ట్ అనేది తీసివేయాలండి, అది అంత మంచిది కాదు. ఇంకా కొత్తిమీర కాడలు, ఈ కాడలలో ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది. ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, కారం, పసుపు, సాల్ట్, ఆయిల్. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత టమాటాలు, కొత్తిమీర కాడలు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలిపి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో one teaspoon salt, two teaspoons కారం వేసి కలిపి మరో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, టమాటా chutney రెడీ అయింది. ఈ పచ్చడ ఉప్మాలోకి ఇంకా దోశలోకి బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.